తంబెలపల్లి నియోజకవర్గంలో టీడీపీ కార్యకర్తలు నలిగి నాశనం అవుతున్నారని టీడీపీ అభిమానులు వాపోతున్నారు. టీడీపీ కార్యకర్తలు మాట్లాడుతూ టీడీపీ ఇన్ఛార్జ్ జయచంద్రారెడ్డి వైసీపీ పాలనలో తంబెలపల్లి నియోజకవర్గంలో కష్టపడి దెబ్బలు తిని తలలు పగలగొట్టించుకుని అక్రమ కేసులు పెట్టించుకున్నాము, కానీ నీకు దయ లేదు మా పైన అని టీడీపీ కార్యకర్తలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పార్టీ ఇన్ఛార్జ్ జయచంద్రారెడ్డి పెద్దిరెడ్డి కోవట్టుగా ఉంటూ ఊడిగం వారికి చేస్తున్నారు అని వైసీపీ వారిపైన ఈగ కూడా వాలకుండా చూసుకుంటున్నామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఆ రోజు ఇంతమంది సవాల్ ఇస్తుంటే నిలబడినాడు ఎవరు లేడు. ఎల్లవో సట్ చేసుకుందా అని కొట్టినారు వాళ్ళు. ఆ రోజు అన్నం తిని బయట వస్తే అతను కొడుతుంటే నేను పోతే నన్ను కొడతారు. ఎవరే కానీ మనం తిరిగి చూస్తామంటే ఒక్కళ్ళు తిరిగేశారు. రే నిలబడను రా, ఎంతమంది వస్తారో వాళ్ళు చూద్దామంటే ఒక్కడు నిలబడిన లేడు. ఆ రోజు మేము నిలబడి దెబ్బలు తిన్నా, రే సంపుతా సంపుతారని ఏమైనా తగులుకుందామన్నా, నేను ఒక్కనే తగులుకున్నా, రక్తం కారిపోతుంది, పైన పక్క కట్టుకున్నా, అంతగా మగ నిలబడితే ఈ రోజు ఏం లేదు పరిస్థితి. పార్టీ ఏం చేస్తుంది ఇప్పుడు? ఇలాంటి వాళ్ళు మాలాంటి వాళ్ళకే కాపాడకపోతే రేపు జెండా మోసాడు ఎవడు ఉంటాడు, ఊర్లో ఎవడు ఉంటాడో చెప్పండి సార్. ఈ పరిస్థితి తమ్మలపల్లి కాన్స్టిట్యూషన్ అంతా ఇట్లా ఉంది. ఏ ఎవడు సీనియర్ ఉంటే వాడు రగ్గప్పుకొని అనుకున్నాడు. ఈరోజు ఎవరు కొత్తగా వచ్చిన వాళ్ళగా వాళ్ళ ప్రిఫరెన్స్ లో వాళ్ళు గుడ్డలు ఏం వాళ్ళు ఇప్పుడు ఎండి ఆఫీస్లో పోతే మామూలు పోతే జయచంద్ర మీకు చేయొద్దు అన్నాడు. ఇదే పరిస్థితి. పార్టీ మేము కష్టపడలేదా? ఆ రోజు గుర్తించింది ఎవరు? పార్టీ మేమే కదా. ఈ రోజు సున్నపాటి రోజు నాకు బీసీ కార్పొరేషన్ ఫస్ట్ గ్రామాధ్యక్షుడు ఇరవై కుట్టి దెబ్బలు పడితే మా భార్య బిడ్డలు ఏం కాదు. ఆ రోజు పార్టీ కోసం చచ్చిపోయింటే పార్టీ కోసమే తగ్గించింది. మేము మా భూమి తగరాదులు లేదు, మా పల్లెలు తగరాదులు ఏం కాదు కదా. ఈ రోజు దొంగ నా కొడుకులందరూ వెనకాల వచ్చిన వాళ్ళు వచ్చేదినా వాళ్ళ పనులు చేసుకున్నారు. ఈ నా కొడుకులు ఏమైనారు అనేది ఆలోచన ఉందా? లేదు. పార్టీ ఈ టికెట్ ఇచ్చినారు కదా నీకు, కనీసం డబ్బు ఎవరు చేతికి ఇచ్చినా ఏజెంట్ ఎవరు కూర్చుంటారని చూసినారా? ఎవరు కూర్చున్నారు? లేదు. డబ్బు ఇచ్చిన నాలుగు లక్షలు ఇంట్లో పెట్టుకున్నాడు, కష్టపడింది మేము పీక్ లేదు. ఆ రోజు భోజనాలకు మా సొంత ఖర్చులు పెట్టుకొని మా సొంత పని చేసినాం. ఈ రోజు ఎక్కడ న్యాయం ఉంది? మా వాళ్ళు ఎవరు పాత వాళ్ళు ఇప్పుడు ఏడు ఉండో ఏడు ఉంటారు. నేను అప్పుడు కూడా గ్రామాధ్యక్షుడు, ఇప్పుడు కూడా మా వాళ్ళు ఎవరు ఇప్పుడు ఈ రోజు కూడా గ్రామాధ్యక్షులు తీయాలని లేరు, ఇంకోటి పెట్టాలని వాళ్ళు. ఎందుకంటే మేము సజాగా పని చేస్తున్నాం, నీతి నిజాయితీ ఉండాలి మాదా. కొత్తగా వచ్చిన వాళ్ళు ఎవరో వైఎస్ఆర్ నిన్న ఇద్దరు వచ్చినారు, వాళ్ళకి అపాయింట్మెంట్ ఇస్తారు, వాళ్ళు ఎస్ఐ దగ్గర కూర్చొని పెడతారు, ఎండిఓ దగ్గర కూర్చొని పెడతారు, ఎంఆర్ఓ ఆఫీస్లో పెడతారు. మా పరిస్థితి ఏమే? ఇంకా దీనికన్నా పార్టీ లేకుండా తలుచుకుని గమ్మున ఉండాలంటే మా సేద్యాలు చేసుకుంటే కష్టపడితే బతాం కదా మేము. ఇంత నీతిగా దిగజారుతాం సార్, ఎందుకు ఇది? గుడిసివారిపల్లి అయితే ఏం సీతాపతి పోయినాడు, ఆ ఊర్లో కూడా ఏమన్నా పది రూపాయలు డబ్బు పిండా లేదు, ఆయన ఏజెంట్ కూర్చున్నాడు, ఆయన కూర్చున్నాడు, ఏమన్నా ఆ ఊర్లో న్యాయం జరిగిందా?
ఆయన చెప్పుకుంటాడు, ఆయన చెప్పుకోడు.
ఇంతమంది ఉన్నాం మేము, పదిహేను పదహైదు మంది ఉన్నాం కార్యకర్తము, పదహైదు మందిలో ఒక్క రూపాయి న్యాయం జరిగింది అని చెప్పమన్నా. ఒక్క రూపాయి sir. Nine seven zero nine seven zero one five one double two zero three.
మీ పేరు? పెద్దన్న, పెద్దన్న,
గ్రామ
పెద్దన్న.
పెద్దన్న పెద్దన్న బాలపల్లి గ్రామ.
ఈ పదహైదు మంది ఉండేవాళ్ళు మేము ఎక్కడ తొలగలేదు. ఇప్పుడు కూడా అట్లే న్యాయంగా కట్టుబడి ఉన్నాం పార్టీకి. రెండు ఎంత వరుసగా పాపేపల్లి పదహైదు మంది కూడా ఈ రోజు చెప్పినట్లుంటుంది, రేపు చెప్పినట్లుంటుంది. ఎందుకున్నామంటే ఒకరిని ఒకరు ఎత్తేస్తాం, ఒకరిని పోతున్నాం, ఖచ్చితంగా పోతున్నాం. ఇట్లా వాళ్ళకి న్యాయం లేదు.
పార్టీకి స్పష్టంగా కష్టపడి పనిచేయనోడు ఏం మేలు జరగలేదు సార్.
ఈ పిల్లోడు బూత్ ఏజెంట్ టీ కూడా పార్టీ ఆఫీస్ నుంచి మాకు రూపాయి చెల్లింది అని చెప్పమని ఎవరో రమ్మనంట.
మధ్యలో వచ్చిన వాళ్ళే యా ఆఫీసులో చూసినా వాళ్ళే. నేను ఒక లారీ డ్రైవర్ సార్. నేను మూడు సంవత్సరాలు పార్టీ కోసం కష్టపడి తిరిగినా, డ్యూటీ కూడా వదిలేసి తిరిగినా.
అయినా వెయ్యి రెండు వేలు మేమేమే ఐదు వందల అన్నీ వెయ్యిలన్నీ చందాలు
ఈ రోజు వాళ్ళకి న్యాయం జరుగుతుంది, మాకు న్యాయం జరగల.
సభ్యత్వం నెంబర్ ఉందా ఏమన్నా? సభ్యత్వం నెంబర్.
సభ్యత్వం నెంబర్ బావా.
సభ్యత్వం నంబర్
దెబ్బలు తిన్నా.
నా నా
మన కాళ్ళ.
సార్ అమ్మా, ఇది ఇది కార్యకర్తలది, పార్టీ కోసం పనిచేసిన వాళ్ళది ఈ ఆవేదన. నాకేమంటే ఒకటే ఒకటి, ఆయన మాజీ మండల అధ్యక్షుడు, ఈయన మండల అధ్యక్షుడు, ప్రెసిడెంట్ మండల అధ్యక్షుడు, వీళ్ళనిద్దరిని అడగండి సార్ ఒకసారి, వీళ్ళిద్దరిని పట్టించుకున్నారా అని చెప్పి అడగండి. ఈ ఒక్క సంవత్సరం కాలం మొత్తము వీళ్ళిద్దరిని పట్టించుకుని ఉంటే.